attakodalladogatanalu. పిచ్చుక కోడలు తన అత్తకాకి కోసం అడవి మొత్తం వెతుకుతూ ఉండగా సెలయేరు పక్కన ఉన్న బండరాయి మీద బాధపడుతూ కనబడింది. ఇక్కడ ఉన్నారా? వస్తున్నాను, అక్కడే ఉండండి అని అనుకుంటూ పిచ్చుక కోడలు అత్తకాకి దగ్గరికి వచ్చి వాలింది. నువ్వెందుకొచ్చావే ఇక్కడికి? ఇంటి దగ్గర మీ మామయ్య కొడుకు ఉన్నారు కదా, వాళ్లకు ఏమైనా చేసి పెట్టకుండా ఇలా ఎందుకొచ్చావు? మనం ఏ పని చేయకుండా కూర్చొని తింటున్నామని మామయ్య ఆయన అంటున్నారు కదత్తయ్యా, అందుకే కదా మీరు ఏడ్చుకుంటూ ఆవేశంగా ఇంట్లో నుంచి వచ్చేశారు. అందుకు కాదు కోడలా, మనసు బాగాలేక ఇలా వచ్చాను. అత్తయ్యా, నేను నీ కోడల్నే కాదు, కూతురుని. తమరు ఎప్పుడు ఎలా ఉంటారో మీకు తెలీదు కాని నాకు తెలుసత్తయ్యా. మామయ్య అన్న మాటలకే మీ మనసు బాగాలేదని అర్థం చేసుకోలేనంత అమాయకురాల్ని మాత్రం కాదు. ఇంతకు ముందు మీ మామయ్య ఏ పని చేయకుండా కూర్చొని తింటున్నారు, మీరు చేసేది ఒక పనేనా అని అనడంతో కితకితలు కనిపించేవి, సరదాగా ఉండేది. ఈరోజు ఏమైందో ఏమో ఆయనకి అంటూ అత్తకాకి కన్నీళ్లు పెట్టుకుంది. పిచ్చుక కోడలికి బాధేసింది. పావురం, చిలుక, గ్రద్ద మూడు కలిసి ఒక గూటిలో అయోమయంగా ఉన్నాయి, భయంగా ఉన్నాయి. ఈ దొంగల బెడద పోవాలంటే మనం ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇందులో అర్థం కావడానికేముంది? రాత్రివేళ ఎవరు మన ఇంటికి వచ్చినా తలుపులు తీయకుండా గట్టిగా లాక్ చేసుకోవడమే. అంతే పావురమా, గ్రద్ద చెప్పినట్టు చేస్తే సరిపోతుంది. అయితే ఈ విషయం అత్తకాకి పిచ్చుక కోడలికి కూడా చెప్పాలి కదా అని మూడు మాట్లాడుకుని ఆ గూటి నుంచి బయలుదేరతాయి. అసలు దొంగతనాలు చేసేదే వాళ్లనే విషయం వీటికి తెలియదు కదా. బాధపడుతూనే పిచ్చుక కోడలు, అత్తయ్యా, ఒకసారి మీ అబ్బాయి కూడా ఇలా అన్నాడని నేను బాధపడుతుంటే నువ్వు నన్ను ఎలా ఓదార్చావో గుర్తుందా అత్తయ్యా? ఇప్పుడు అదంతా ఎందుకు కోడలా? అదంతా ఇప్పుడు కావాలత్తయ్యా. బయట భర్త చేసే ఎన్నో పనుల గురించి టెన్షన్ పడుతూ ఇంటికి వస్తాడు. ఏదో ఒక ఆవేశంగా ఒక మాట అన్నాడంటే ప్రేమ లేదని కాదు కోడలా, పని పట్ల ఉన్న బాధ్యత అని చెప్పారు. ఇప్పుడు నన్ను కూడా అలా అర్థం చేసుకోమని చెప్తున్నావా కోడలా? అవునత్తయ్యా, మామయ్య ఏదో మాట జారాడు, మీరు ఆ మాటని సీరియస్గా తీసుకోకండి. మళ్ళీ మామయ్యే వచ్చి సారీ చెప్తాడు. ఇంటికి వెళ్దాం పదండత్తయ్యా. నువ్వు వెళ్ళవే, నేను కాసేపయ్యాక వస్తాను. వస్తారని నాకు నమ్మకం లేదత్తయ్యా. చనిపోయేంత ధైర్యం మాత్రం నాకు ఉందా కోడలా? కాకపోతే మనం కూడా ఏదైనా పని చేద్దాం. చేద్దామత్తయ్య. కూలి పనులు, ఇళ్లల్లో పనులు, ఆఫీసుల్లో పనులు, హాస్పిటల్లో పనులు.
ఏమే, ఎక్కడికి పోయినా క్లీనింగ్ టెన్షన్ మనదేనా? మనకొచ్చే పని అదొక్కటే కదా అత్తయ్యా. అవి కాకుండా మనం తెలివిగా చాలా చేయొచ్చు కోడలా. మనం తెలివిగా చేసే పనులు ఏంటో కాస్త చెప్పండి అత్తయ్యా. దొంగతనం కోడలా, చాలా తెలివైన పని, తెలివితో చేయాల్సిన పని. అవునత్తయ్యా, రాత్రివేళ కాబట్టి చాలా తెలివిగా ఉండాలి, చెయ్యాలి. మనం మాత్రం పగటిపూటే వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడే దొంగతనం చేస్తాం. ఆ, అదెలా అత్తయ్యా? నేను చెప్పేది పూర్తిగా విను, అర్థం చేసుకో అని అత్తకాకి చెప్పడం మొదలుపెట్టింది. పిచ్చుక కోడలు సంతోషంగా, వారెవ్వా అత్తయ్యా, ఐడియా అద్దిరింది, అలాగే చేద్దాం అని చెప్పి అక్కడి నుంచి అత్తకాకిని తీసుకుని పిచ్చుక కోడలు వెళ్ళిపోయింది. ఒక మంచి రోజున అత్తాకోడళ్ళు పగటిపూట దొంగతనం చేయడానికి పూనుకున్నారు. అత్తకాకి ఆవేశంగా పావురం ఇంట్లోని వంటగది దగ్గరికి వచ్చింది. అత్తయ్య అంటే దేవత అంటారు, నువ్వు మాత్రం నన్ను దయ్యం అంటున్నావు, నిన్నూ అంటూ గరిటె తీసుకుని పిచ్చుక కోడలి మీద విసురుతుంది. తెలివిగా పిచ్చుక కోడలు క్యాచ్ పడుతూ, హుం, ఈ గరిటెతో నాకేమీ కాదత్తయ్యా అంటూ ఆ గరిటెను తెచ్చుకున్న సంచిలో వేస్తుంది. అయితే ఇప్పుడు చూడవే అంటూ ఒక గిన్నెని తీసుకుని పిచ్చుక కోడలి మీద విసురుతుంది అత్తకాకి. పిచ్చుక కోడలు తెలివిగా ఆ గిన్నెను క్యాచ్ పట్టుకుంటుంది. అలా అత్తకాకి పిచ్చుక కోడలు మాటామాటా అనుకుంటాయి. అత్తకాకి కిచెన్లో ఏది చేతికి దొరికితే దాంతో కొట్టాలని విసురుతూ ఉంటుంది. కోడలు పిచ్చుక వాటిని క్యాచ్ పట్టి సంచిలో వేసుకుంది. పావురం ఇంట్లోని గిన్నెలు మొత్తం అయిపోవడంతో అత్తకాకి, గిన్నెలు మొత్తం అయిపోయాయి కాబట్టి నువ్వు బతికిపోయావు, లేదంటే హా లేదంటే అని చెప్పి ఒక గరిటెను అత్త కాకి మీదకి విసిరింది పిచ్చుక కోడలు. అంతే, అత్తకాకి తప్పుకుని ఆ గరిటె వెళ్ళి పావురం తలకి తగులుతుంది. అంతే, పావురం కళ్ళు తిరిగి పడిపోతుంది. అత్తకాకి పిచ్చుక కోడలు అది చూసి నవ్వుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాయి. కొంత సమయం తర్వాత కళ్ళు తెరిచిన పావురానికి చిలుక గ్రద్ద కనబడతాయి. తన వంట సామానులు అత్తకాకి పిచ్చుక కోడలు కనబడవు. ఏం జరిగింది? అదే మేమే నిన్నడుగుతున్నాము. ఇంట్లో ఉండాల్సిన గిన్నెలు, గ్లాసులు, ప్లేట్స్ ఏమయ్యాయి? ఇంతకీ అత్తకాకి పిచ్చుక కోడలు ఎక్కడా? వాళ్ళు నీ ఇంట్లోకెందుకొచ్చారు అని అడగ్గానే ఆలోచన చేస్తున్న పావురానికి కొంత సమయం తర్వాత అర్థమవుతుంది. వామ్మో వామ్మో, అత్తకాకి పిచ్చుక కోడలు కలిసి తెలివిగా కొట్లాడుతూ నా ఇంట్లోని సామాన్లన్నీ ఎత్తుకెళ్ళిపోయారు, దొంగతనం చేశారు. పదండి వాటిని పట్టుకుందాం అని చెప్పగానే చిలుక గ్రద్దకి కూడా టెన్షన్ పట్టుకుంది. అత్తకాకి పిచ్చుక కోడలు మాత్రం గిన్నెలతో నిండిన సంచిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
కక్కుర్తి అత్త costlykodalu పిచ్చుక. ఒక అడవిలో చిలుకల జంట ఉంది. వాళ్ళకి ఒక్కగానొక్క కూతురు, ఒక పిచ్చుక ఉంది. తనని అల్లారుముద్దుగా పెంచుతున్నారు ఆ తల్లిదండ్రులు. నిజానికి ఆ చిలుకల జంటకి డబ్బుకి కాని ఆస్తిపాస్తులకి కాని లోటు లేదు. కనుక తన కూతురు పిచ్చుకకి ఏ లోటూ లేకుండా చూసుకుంటున్నారు. ఒకసారి తల్లి చిలుక కూతురు పిచ్చుకతో ఇలా అంటుంది. చూడమ్మ పిచ్చుక, నీకు పెళ్లి వయసు వచ్చింది. ఇప్పుడు కాకపోయినా వచ్చే ఏడాదికైనా నీకు మేము పెళ్లి చెయ్యక తప్పదు. కనుక ఇప్పటి నుండే సంబంధాలు చూడడం మొదలు పెడితే అయినప్పటికీ అవుతుంది. నువ్వేమంటావు అని అడగడంతో పిచ్చుక ఇలా బదులిస్తుంది. చూడమ్మా, మీరు నాకు ఏ లోటూ లేకుండా చూసుకున్నారు. ప్రతి విషయంలోనూ స్వేచ్ఛనిచ్చారు. కనుక మీరు ఏ సంబంధమైనా చూడండి, కానీ అత్తారింట్లో కూడా నాకు ఇక్కడ దొరికిన స్వేచ్ఛ, గౌరవం దొరకాలి. అలాంటి కుటుంబాన్ని చూడండి, అంతే చాలు అని చెప్పడంతో తల్లి చిలుక చాలా సంతోషపడింది. ఇక ఆ ఊపులో తన కూతురు కోరుకున్న లక్షణాలు, తల్లిదండ్రులుగా వారు ఉండాలనుకునే లక్షణాలు ఉన్న సంబంధాల కోసం వెతకసాగారు. సరిగ్గా అలాంటి సమయంలోనే పక్క అడవిలో ఉండే ఒక పిచ్చుక కుటుంబం సంబంధం వచ్చింది. అప్పుడు తండ్రి చిలుక భార్య చిలుకతో కూతురు పిచ్చుకతో ఇలా చెప్తున్నాడు. చూడండారా, మన పిచ్చుక అదృష్టం ఏంటంటే పక్క అడవిలో ఉండే ఒక మంచి సంబంధం దొరికింది మనకి. అబ్బాయి అన్ని విధాలా సమర్థుడు, పైగా వాళ్లు కూడా కాస్త ఆస్తిపాస్తులు ఉన్నవారే. పోనీలేండి, ఆ దేవుడి దయవల్ల పిల్లకి మంచి పిచ్చుక సంబంధమే దొరికింది. ఇక పిల్ల సుఖపడుతుంది అంది. ఇది ఇలా ఉంటే ఆ పక్క అడవిలో ఉన్న మగ పిచ్చుక కుటుంబంలో ఆ తల్లి పిచ్చుక కొంచెం తేడా. ఆమె ఆలోచనలు, ప్రవర్తన అన్నీ వింతగానూ విపరీతంగానూ ఉంటాయి. ఎందుకంటే ఆ తల్లి పిచ్చుకది మహా కక్కుర్తి బుద్ధి కనుక. అందుకే ఒకసారి కొడుకు పిచ్చుక ఇలా అంటున్నాడు తన తల్లితో. అమ్మా, ఏంటి పనివాళ్లని పనుల్లో నుండి తీసేశావంట? ఎందుకని? వాళ్ళు నచ్చలేదా? వేరే ఎవరైనా పనివాళ్లని చూడమని చెప్పాలా అని అనేసరికి ఆ కక్కుర్తి తల్లి ఎలా బదిలిస్తుంది. అమ్మో, అంత పని చేయకురా బాబు. ఆ పనివాళ్లు వచ్చి పని చేసిపోతే సరిపోతుంది, కాని వాళ్ళు వచ్చి మన ఇంట్లోనే టిఫిన్ చేయాలంట, టీలు కాఫీలు తాగాలంట, ఎప్పుడైనా భోజనాల టైంకి ఇంట్లో ఉంటే అది కూడా మనమే పెట్టాలంట. అందుకే వాళ్ల కోసం అంత ఖర్చు మనకెందుకు దండుగా అని ఆ చేసుకునే పనులేవో నేనే చేసుకుందామని వాళ్ళని మాన్పించేశాను అని ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్పింది. అప్పుడు కొడుకు ఇలా బదులిస్తున్నాడు. అమ్మా, ఎందుకమ్మా నీకు ఆ కక్కుర్తి? నేను నాన్న ఇద్దరం బాగానే సంపాదిస్తున్నాం. పైగా మనమేమైనా అంత లేని పరిస్థితుల్లో ఉన్నామా చెప్పు? ఉన్నంతలో ఏ లోటూ లేకుండానే ఉన్నాంగా, ఇంకెందుకు ఆ కక్కుర్తి? పనివాళ్లు తింటే మన ఆస్తులేమైనా తరిగిపోతాయా చెప్పు? నువ్వింకా మారవమ్మా అని విసుక్కొని వెళ్ళిపోయాడు. ఈ విధంగా అత్త ఎంత కక్కుర్తిది అని తెలియక ఆ పిచ్చుకని ఆ ఇంటి కోడలుగా పంపుతున్నారు ఆ కుటుంబం. అలా అనుకున్న విధంగానే పిచ్చుకకి పెళ్లి జరిగిపోయింది. అత్తారింట్లో అడుగుపెట్టింది. ఆమె వచ్చిన కొత్తలో అత్తగారు ప్రతిరోజూ ఉదయాన్నే బయటికెళ్ళి ఎప్పుడో మధ్యాహ్నం ఇంటికొచ్చేది. ఆ వస్తూ వస్తూ ప్రసాదం తేవడంతో అత్తగారికి భక్తి ఎక్కువేమో గుడి నుండి తెచ్చుకుంటుంది అనుకుంది ఆ కొత్త కోడలు. అలాగే సాయంత్రం కూడా మళ్లీ బయటకెళ్ళి మళ్లీ రాత్రికి వస్తూ ప్రసాదాలు తెచ్చేది. అలా ఆ ప్రసాదాలే రెండు పూటలా భోజనాలైపోతుండేవి. కొద్ది రోజులు అది గమనించిన కోడలు ఒకరోజు అత్తని ఇలా అడుగుతుంది. అత్తయ్య, మీకు భక్తి మరీ ఇంత ఎక్కువ అనుకోలేదు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళి వస్తూ ఆ ప్రసాదాలు తెస్తున్నారు. కాస్త ఎక్కువ తేవడంతో అవే మధ్యాహ్నం రాత్రికి సరిపోతున్నాయి. అంత ఎక్కువ తేకండత్తయ్యా, వండిన వంట వేస్ట్ అయిపోతుంది అనేసరికి కక్కుర్తి అత్త గుండె ఆగినంత పనైంది. అందుకే ఇలా అంటుంది. ఏంటే కోడలా, ప్రతిరోజు నువ్వు వంట చేస్తున్నావా? అలా వంట ఖర్చు మిగల్చాలనే కదే నేను గుడికెళ్ళొస్తోంది. ఏంటత్తయ్య మీరనేది? అవునే, రేపురా నీకే తెలుస్తుంది అనడంతో ఆ మరునాడు అత్తతో కలిసి వెళ్ళగా ఆమె గుడి నుండి వచ్చేదారిలో ఒక చోటు చూసుకుని బిచ్చమెత్తుకుంటూ కూర్చుంది. ఆ గుడి నుండి వచ్చి పోయేవాళ్లు ఆ ప్రసాదాలు వేస్తుంటే వాటిని పోగేసుకుని ఇంటికి తెస్తుంది అని కోడలికి అప్పుడు అర్థమైంది. వెంటనే అత్తతో ఇలా అంటుంది. చిచి అత్తయ్య, ఏంటి కక్కుర్తి? మనకి లేనట్టు ఇలా ప్రసాదాలు ముష్టెత్తుకోవడమేంటి? మీరేదో భక్తితో తెచ్చారనుకుని నేను తింటున్నాను ప్రతిరోజు. ఇలా ముష్టెత్తుకుని తెచ్చారంటే ముట్టేదాన్ని కాదు. ప్రసాదాలు అలా అంటే కళ్ళు పోతాయే. అందరికీ దోసిట్లో వేసే ప్రసాదాన్ని నేను గిన్నెలో తీసుకొస్తున్నాను, అందులో తప్పేంటి? పైగా ప్రసాదం తింటే పుణ్యం అంటారు. మరి ఇంత ప్రసాదం తింటే మనం పవిత్రమే అయిపోతామే అని ఒక దిక్కుమాలిన లాజిక్ చెప్పడంతో ఆ కోడలికి అత్తగారి చేష్టలు అర్థమైంది. ఇక ఆ దెబ్బతో వేరే కాపురానికి నాంది పలికింది ఆ కోడలు. కొడుక్కి దూరంగా వెళ్లిపోవడమే మేలనుకున్న కక్కుర్తి అత్త తన కక్కుర్తి లెక్కల్ని ఏమాత్రం తగ్గనివ్వలేదు. అలా కక్కుర్తి అత్త ఆగడాలను చూడలేక costlykodalu వేరే కాపురం పెట్టేసి తప్పించుకుంది. పిచ్చుక బామ్మకి తగిలిన బంపర్ lottery. ఒక అడవిలో ఆ పక్షులన్నింటికీ పెద్దగా వ్యవహరించే ఒక పిచ్చుక బామ్మ ఉంది. ఆ పిచ్చుక బామ్మకి తినడానికి ఉండడానికి లోటు లేకుండా ఆ అడవిలో ఉన్న పక్షులన్నీ తలో చెయ్యివేసి ఆ పిచ్చుక బామ్మకి కష్టమంటే ఏంటో తెలియకుండా చూసుకునేవి. ఒకరోజు ఒక చిలుక కొంగ జంట వచ్చి పిచ్చుక బామ్మతో ఇలా అంటుంది.
బామ్మ, ఇవాళ ఎవరు ఏమిచ్చినా తీసుకోకు, నీకోసం నేను పాయసం గారెలు చేశాను. ఇవాళ మా పెళ్లి రోజు, అందుకే గుడికి వెళ్ళి ఇంటికి వెళ్తున్నాం. నీతో ఒక మాట చెప్పకపోతే నీకు ఎవరో ఒకరు ఏదో ఒకటి తెచ్చిపెట్టేస్తారు. నువ్వు అది తినేసి నా కడుపు నిండిందే, ఇంకేమీ వద్దంటావు. అందుకే ముందుగానే చెప్తున్నాను, కాసేపట్లో నీ మనవడితో పంపిస్తాను, కడుపారా తిను అని చాలా ఆప్యాయంగా చెప్పింది. అప్పుడు ఆ పిచ్చుక బామ్మ ఇలా బదులిస్తోంది. అది సర్లేవే, ఏంటి ఈరోజు మీ పెళ్లి రోజా? అయితే మీ ఇద్దరికీ పెళ్లిరోజు శుభాకాంక్షలర్రా. కనీసం ఈ ఏడాదైనా పిల్లల గురించి ఆలోచించి నా చేతికి ముని మనవల్ని ఇచ్చేదుందా లేదా? ఏరా అబ్బి, పిల్లలు వద్దనుకోవడం నీ పనే కదూ అంటూ భర్త కొంగని అడిగింది. అప్పుడు ఆ కొంగ ఇలా బదులిస్తోంది. ఈ విషయంతో నాకేం సంబంధం లేదు బామ్మ, అదుగో అంతా నీ మనవరాలి ఆలోచనే. ఎప్పుడు చూడు ఏవో ఒక పూజలు వ్రతాలు అంటుంది. నువ్వేమైనా అనాలంటే తననే అనవే, నీకు ముని మనవల్ని ఇవ్వకపోవడానికి కారణం తానే అని భార్య చిలుక మీదకు తోసేస్తే అప్పుడు చిలుక ఇలా అంటుంది. అబ్బా మీరుండండి, బామ్మతో నేను మాట్లాడుతున్నాను కదా అని భర్త నోరు మూయించింది. అప్పుడు పిచ్చుక బామ్మ కలగజేసుకుంటూ ఇలా అంటుంది. ఏంటే నా మనవడు ఆగేది? అసలు నీకు బుద్ధుందా? ఏ వయసుకి ఆ ముచ్చట తీరాలంటారు. ఈ ఏడాది నా చేతిలో నువ్వు ముని మనవల్ని పెట్టకపోతే ఇక నీతో నేను ఎప్పటికీ మాట్లాడనే, తర్వాత నీ ఇష్టం అని అలకముఖం పెట్టింది. ఈ విధంగా ఒకే కుటుంబం కాకపోయినా ఆ అడవిలో అందరూ బామ్మని తమ సొంతదానిలా చూసుకోవడం, ఆ పిచ్చుక బామ్మ కూడా అందరినీ తనవాళ్లలాగే అనుకోవడంతో వాళ్ల జీవితాలు సంతోషంగా సాగిపోతున్నాయి. ఒకసారి గ్రద్ద అధికారి వచ్చి పిచ్చుక బామ్మతో ఇలా అంటున్నాడు. పిచ్చుక బామ్మ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. క్రితం నెలలో నువ్వు కొన్న ఒక lottery కి బంపర్ బహుమతి తగిలింది. నీకు చాలా కోట్ల రూపాయల డబ్బు వచ్చింది. ఆ డబ్బుకి సంబంధించి నీ దగ్గర కొన్ని సంతకాలు అవి తీసుకోవడానికొచ్చాను. ఇంతకీ అడవిలో అందరూ నీకు అయిన వాళ్లే కదా, మరి ఎవరి పేరు మీదైనా వెయ్యమంటావా ఆ డబ్బుని, లేదా నీ పేరునే వెయ్యాలా అని ఆ అధికారి అనడంతో పిచ్చుక బామ్మ క్షణం కూడా ఆలోచించకుండా ఇలా అంటుంది. లేదురా అబ్బి, ఎవరి పేరా వద్దు, నా పేరునే పెట్టు ఆ డబ్బంతా అని చెప్పడంతో ఆ గ్రద్ద పిచ్చుక బామ్మ దగ్గరికి వచ్చి సంతకాల పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. కాని ఆ lottery డబ్బులు వచ్చాయని తెలిసిన దగ్గర్నుంచి పిచ్చుక బామ్మ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చేసింది. అంతకుముందు అందరినీ చాలా ప్రేమగా పలకరిస్తూ వాళ్ళు ఇచ్చినవి తింటూ తన రోజూ వెళ్ళబుచ్చుకునేది. కాని ఇప్పుడు ఎవ్వరినీ దగ్గరకు రానివ్వడం లేదు, పెద్దగా ఎవరితోటి మాట్లాడడం లేదు. ఇది ఇలా ఉంటే బామ్మకి అలా ఒక lottery తగిలిందన్న విషయం ఎలా తెలిసిందో అడవిలో అందరికీ తెలిసిపోయింది. కాని పిచ్చుక బామ్మ మాత్రం ఆ విషయం ఎవ్వరితో ఇప్పటివరకు పంచుకోలేదు. పైగా ఆమె అంతకు ముందులా కాకుండా డబ్బు వచ్చిన తర్వాత చాలా స్వార్థంగా ఉండడంతో అడవిలో అందరి పక్షులకి చాలా బాధ అనిపించింది. అందుకే అందరూ ఒకచోట సమావేశమయ్యి ఇలా అనుకుంటున్నారు. ఏంటిది, బామ్మ చాలా మంచిదనుకున్నాను. ఇప్పుడు చూడండి, తనకి డబ్బు రాగాని మనల్ని కనీసం మనసారా పలకరించడం కూడా మానేసింది. అవును పావురం, అంటే ఇన్నాళ్ళు తనకి మన వల్ల ఉపయోగం ఉంది కనుక అలా ప్రేమ నటించిందన్నమాట. ఇప్పుడు అంత డబ్బొచ్చింది కనుక మనతో అవసరం లేదు, అందుకే మనందరినీ దూరం పెట్టింది. ఛా, పిచ్చుక బామ్మ ఇంత స్వార్థపరురాలనుకోలేదు అని ఆ అడవిలో ఉన్న అందరూ పిచ్చుక బామ్మ తీరుకి బాధపడ్డారు. అయినా బామ్మలో ఏ మార్పు లేదు. తను అలాగే అందరితో అంటిముట్టనట్టు వ్యవహరిస్తోంది. అలా కొద్ది రోజులయ్యాక ఒకరోజు ఆ గ్రద్ద అధికారి మళ్లీ ఆ అడవిలో పక్షుల దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు. చూడండి, మీరందరూ మారిన పిచ్చుక బామ్మ ప్రవర్తనతో ఆమె మీద కోపంలో ఉన్నారని తెలుసు. కాని మీ అందరికీ ఒక శుభవార్త చెప్పమని బామ్మ పంపింది. తనకి lottery లో వచ్చిన ఆ డబ్బు మొత్తం మీ అందరికీ సమానంగా పంచివ్వమని అందుకు సంబంధించిన కాగితాలలో సంతకం చేసింది. ఇప్పటికీ ఆ డబ్బు మీ అందరి ఖాతాలోకి వస్తుంది. కనుక ఇక పిచ్చుక బామ్మని అపార్థం చేసుకోకండి అని ఆ గ్రద్ద చెప్పేసరికి అందరూ అవాక్కయ్యారు. అందుకే అందరూ కలిసి పిచ్చుక బామ్మ దగ్గరికి వెళ్లి విషయం ఆరా తీయగా పిచ్చుక బామ్మ ఇలా బదులిస్తుంది. ఇందులో ఆశ్చర్యపోయేదేముందర్రా, నాకున్నది మీరే కదా, అందుకే మీ అందరికీ ఆ డబ్బు మొత్తం పంచేశాను. అది సరే బామ్మ, నిన్నటి వరకు మా అందర్నీ పక్కకు పెట్టేసినట్టు ఎందుకు ప్రవర్తించావు? అందుకే నిన్ను మేమందరం అపార్థం చేసుకున్నాం అని అడగడంతో బామ్మ ఇలా బదులిస్తుంది. చేసుకుంటే చేసుకున్నారులేరా, నాకు డబ్బు వచ్చినాక మీతో నేను మామూలుగా ఉండి ఉంటే అప్పుడు మీలో మీకు తేడాలొచ్చేవి. అదుగో డబ్బులొచ్చాక బామ్మ వాళ్ళకి దగ్గరైపోయింది, మమ్మల్ని దూరం పెట్టిందని మీలో మీరు దూరాలు పెంచుకునేవారు. అందుకే నేను కొంతకాలం స్వార్థపరురాల్ని అనిపించుకున్నా పర్వాలేదు, మీ అందరికీ ఆ డబ్బులు పంచాకే నిజం తెలుస్తుంది అనుకున్నాను. ఇప్పుడు అందరికీ సమంగా డబ్బులు అందాయి కదా, ఇక నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు, ఎవ్వరూ తక్కువ కాదు అని తన లోతైన ఆలోచనని దయాగుణాన్ని చెప్పేసరికి పక్షులందరూ కన్నీళ్లు పెట్టుకుని పిచ్చుక బామ్మని అపార్థం చేసుకున్నందుకు ఆమెకు క్షమాపణ చెప్పుకున్నాయి. ఆ విధంగా పిచ్చుక బామ్మకి తగిలిన lottery డబ్బుని తన అనుకున్న అందరికీ పంచిపెట్టి వారందరూ సంతోషంగా ఉండేలా చేసి వారితో కలిసి పిచ్చుక బామ్మ ఆనందంగా జీవించసాగింది.